సికింద్రాబాద్ శ్రీనివాస్ నగర్ కాలనీలో పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన అమాయక పౌరులకు నివాళులర్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. భారత్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన ర్యాలీలో కాలనీ వాసులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్కందగిరి ఆలయ ప్రాంగణం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ కాలనీలోని పలు వీధుల్లో సాగింది. అనంతరం అసువులు బాసిన పర్యాటకులకు ఈ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ నినాదాలు చేశారు. హిందూ టూరిస్టులను టార్గెట్ చేస్తూ 28 మంది ప్రాణాలను తీసిన ఘటనను దేశం మొత్తం ఖండిస్తున్నానని చెప్పారు. ఈ ఘటనకు పాల్పడిన ముష్కరులను తగిన విధంగా శిక్షించాలని వారు కోరారు.
ఈరోజు శ్రీనివాస్ నగర్ కాలనీలో జరుపుకున్న ఈ ప్రోగ్రాంకి భారీ ఎత్తున ప్రజలు వచ్చి సంఘీభావం తెలపడము. ఇక్కడ మనకు ప్రత్యేకంగా చూసుకుంటే బంగ్లాదేశ్లో 6-8 నెలల కింద బంగ్లాదేశ్లో మొత్తము గొడవలు జరిగాయి. బంగ్లాదేశ్ సరిహద్దు ఉన్న బెంగాల్లో మొన్న గొడవలు జరిగాయి. దీనికి కారణము అక్కడ ఎవరైతే టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నారో పాకిస్తాన్ లాంటి వాళ్ళ దేశాన్ని తప్పకుండా మన భారతదేశం ఎదుర్కొని వాళ్ళని అంతం పట్టించాలి. పాకిస్తాన్ టెర్రరిజంని ఎవరు ఒప్పుకోరు. హిందుస్థాన్ అనేది సెక్యులర్ దేశం, అందరూ స్వచ్ఛంగా అందరూ క్షేమంగా ఉంటారు. పాకం ఇన్నోసెంట్ పీపుల్ ఒక జమ్మూ కాశ్మీర్లో కాశ్మీర్ అనేది ఒక జమ్మూ కాశ్మీర్ అనేది మన భారతదేశానికి ఒక మంచి ప్లేసు, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ వెళ్ళి ఇన్నోసెంట్ పీపుల్ వెళ్ళి వాళ్ళు అక్కడ కొద్ది రోజు స్పెండ్ చేద్దామంటే వాళ్ళను ఇన్నోసెంట్ గా ఇద్దరు భార్యాభర్తలు 7 రోజుల కింద మ్యారేజ్ చేసుకొని అక్కడ హాలిడేకి వెళ్తే భర్తను భార్య ముంగటనే చంపేసి హతమార్చి ఇంత పాపం చేసి టెర్రరిస్టులు దీంట్లో మతం ముడిపడి మతం అడిగి భార్య ముంగటనే భర్తను చంపడం చాలా సిగ్గుచేటు. ఇట్లాంటి దుశ్చర్యల్ని తప్పకుండా ఖండించి భారతదేశం అంతా ఐక్యంగా ఉండి అందరం సమాజంలో అందరం ఐక్యం ఉండి టెర్రరిజాన్ని మొత్తం అంతు పట్టియాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మనము చనిపోయిన వాళ్ళందరికీ నివాళులర్పించి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కండోలెన్సెస్ తప్పకుండా ప్రకటిద్దామని అందరినీ మన కాలనీ వాసులు అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.